ఇక మీటింగ్ లో చంద్రబాబు మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి గవర్నమెంట్ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది దెన్ పీపుల్ చట్టపరంగా కూడా యాక్షన్ తీసుకుంటాం ఎవరిని కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతూ ఇది మీరు నోటీస్ చేసుకోవాలి ఎంత పని చేసినా కష్టపడి పని చేసినా ఆ ఫలితాలు రాకుండా విష ప్రచారం చేయడం మొదలు పెడితే మనకి ఇబ్బందులు వస్తాయి అది కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడికక్కడ కౌంటర్ చేయడం అన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు పక్కన టూ జీరో ఫోర్ సెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు మనం కూడా పేరేం పెట్టాలని ఆలోచిస్తున్నాం వికసిత ఆంధ్రప్రదేశా లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం ఏదైనా సరే అక్టోబర్ రెండవ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం మీతో నీతి వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి డిస్టిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి ఫర్ ఎవర్ ఇట్ విల్ బి రిమెంబర్ టెలింగ్ యూ నేను ఇరవై ఐదులు ముప్పై ఏళ్ళు ముందు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందురే చేశారు దేశంలో ఫస్ట్ టైం హెడ్ అన్ దట్ ఎక్స్పెరిమెంట్ టుడే ఎవ్రీబడీ స్టార్టింగ్ అబౌట్ విషన్ ఇప్పుడు మీరు చేసే విషన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఆ డిస్టిక్ట్కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్గా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందు ఉండాలి సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది వంద రోజులు మేము టార్గెట్ పెట్టుకున్నాం అందరూ కూడా వంద రోజులు ఏంజీపోతున్నారు మీరు కూడా చేస్తున్నారు ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నం చేశాం ఎవరన్నా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు ఆఫీసర్లే కాదు కడకు మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుందాం మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దానికి కమిట్ అయి ఉన్నాం ఈ నెల మళ్ళీ అన్నా క్యాంటీన్ పదహైదు ఓపెన్ చేస్తున్నాం మిగిలిన కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితి దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ కార్యక్రమం చేయాలో వీళ్ళని తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం ఎన్నికల మేనిఫెస్టో అందరి దగ్గర ఉంటుంది ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ అన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది అది కూడా మీరు పెట్టుకోవాల్సిగానే కోరుతున్నాం మీరు కలెక్టర్స్ అనేవాళ్ళు ఓన్లీ ఆఫీస్లో కూర్చోవడం కాదు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి రిమోట్ ఏరియాలో ఉండాలి వెళ్ళాలి అది ఎప్పుడు తర్వాత కూడా భావితరాలు మాట్లాడుకుంటారు పలానప్పుడు పలానా కలెక్టర్ ఆ ఊరికి వచ్చారు అనేది దే విల్ రీకలెక్ట్ అయితే అదే పనిగా మీరు రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి మళ్ళీ నేను ఊళ్ళే ఊర్లో తిరుగుతానంటే కూడా ప్రాబ్లం వస్తుంది కానీ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ స్థాయిలో ఏం జరిగి తెలుసుకోవాలంటే మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఒక కలెక్టరీసే కాదు మినిస్టర్స్ ఉండే సీనియర్ సెక్రటరీస్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ఫీల్డ్ అసెస్మెంట్ మీకు ఉండాలి క్షేత్ర స్థాయిలో మీరు చూసి వచ్చినప్పుడు మీకు వచ్చే ఆలోచనలు మీ విధానం టోటల్ గా మారిపోస్తుంది అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చేస్తారని చెప్పి దాన్ని ఆశిస్తున్నా పెద్ద పెద్ద వద్దు గ్రామంలో పోతే వాళ్ళే వస్తారు వాళ్ళతో ఇంటరాక్ట్ కాండి పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేయండి నేను కూడా అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైంటీ ఫైవ్ సిబి చూస్తారని ఇంకా నేను స్పీడ్ పెంచలేదు ఇంకా రాలా నైన్టీ ఫైవ్ సిబి అనికి అప్పుడు వాళ్ళు తెలిసిన ఇక్కడ ఎక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తే వాళ్ళని వీళ్ళు వరికి తెచ్చేవాళ్ళం మేము వరికి తేవడం ఆఫీసర్లు అయితే చాలా ప్రైడ్ గా ఫీల్ అయ్యారు ఈ రోజు హైదరాబాద్ కానీ మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్ లో యు ఆర్ ప్రొఫెషనల్స్ ఆ క్యాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకు ఉన్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోలే మీరు కూడా పని చేయించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ వచ్చినప్పుడు ఈ విషయాన్ని మీరందరూ కూడా క్లారిటీ పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు అంగన్వాడీ పోతా డ్రైన్స్ పోతా నో మిస్టేక్ని ఒకప్పుడు డ్రైన్ ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి దిగి చూడమా ఎట్లుందని మీరు డ్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపించిన రోజులు ఉన్నాయి చెత్తంటే అవన్నీ చూపించిన రోజులు ఉన్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులు ఉన్నాయి తర్వాత అంత హార్షిగానే పోలేడు కానీ రక్పత్రి డేస్ కానీ అదే మరి హైదరాబాద్ని బిల్డ్ చేయడం కూడా వెళ్ళే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్ళే చేశారు అవి ఈరోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్ గా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ కనీస అవసరాలు ఏమేం కావాలి విల్ గైడ్ యూ కరెంట్ టాయిలెట్ లేకపోతే గ్యాస్ ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి నెంబర్ టూ విలేజ్ స్ట్రీట్ లైట్స్ సిమెంట్ రోడ్స్ డ్రైన్స్ వేస్ట్ మేనేజ్మెంట్ దీని మీద కూడా మీకు క్లారిటీ రావాలి ఇవన్నీ కూడా సిస్టమ్ స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఆరోజు ఇచ్చాం ఇంకా కూడా ఆ వింగ్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చేస్తున్నారు దాన్ని లాజికల్ గా ఇంకా మనం ఇది చేశాం లాస్ట్ టైం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం ఒక రెండే ఆపరేషన్కి వచ్చాయి మిగిలినవి రాకుండా కానీ వదిలేశారు ఆ రోజు ఏదైతే వేస్ట్ నుంచి సంపద విలేజ్ లో కాంపోస్ట్ తయారు చేయడానికి పెట్టాం రీసైక్లింగ్ పెట్టాం అవన్నీ కూడా చేశారు అవన్నీ చేసి ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా తయారు చేయడం మూడు అక్కడి నుంచి లాజిస్టిక్స్ కమ్యూనిటీ లాజిస్టిక్స్ విలేజ్ నుంచి మార్కెట్ ప్లేస్కి ఎయిర్పోర్ట్కి రైల్వే స్టేషన్కి ఇంపార్టెంట్ సిటీస్కి మన హెడ్ క్వార్టర్స్ గా రోడ్లు వేసుకోవడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఎయిర్పోర్ట్ డెవలప్ చేసుకోవడం పోర్ట్లు డెవలప్ చేయడం రైల్వే లో ఇంకా ఎంత డీజీగా చేసుకోవడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ చేసి టూరిజానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తున్నా ఫైనల్గా మీ అందరికీ జాబ్ క్రియేషన్ ఈజ్ అవర్ ప్రియారిటీ ఎంత పెట్టుబడులు పెట్టారు అనే దానికంటే ఎంతమందికి ఉపాధి క్రియేట్ చేసామని చాలా ముఖ్యం ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జీరో పవర్టీ పీ ఫోర్ ఈజ్ అవర్ పాలసీ అది అసాధ్యం కాదు ఈ టెక్నాలజికల్ ఈజ్లో జరగాలి మూడోది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ ఉండే యువతను ఎట్లా ఉపయోగించుకుంటాం భవిష్యత్తులో ఏజింగ్ ప్రాబ్లం రాకుండా ఇప్పటి నుంచి ఏం చేయాలి అనేది డెమోక్రఫిక్ మేనేజ్మెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది లింకింగ్ ఆఫ్ రివర్స్ దేశంలోనే లింకింగ్ ఆఫ్ రివర్స్ కావాలి ఒకవేళ దేశంలో కాకపోయినా మన రాష్ట్రంలో లింకింగ్ ఆఫ్ రివర్స్ మనం చేసి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్ గా తయారు చేయడానికి ఎవ్రీ ఎకరాకు నీళ్ళు ఇచ్చే విధంగా మనం కాని చేయగలిగితే ఎకానమీ ఆటోప్యాలెట్లు వెళ్తుంది ఆ విషయం మీకు దీనివల్ల ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది ఇది కూడా వస్తే మీరు ఊహించేటువంటి జీవన ప్రమాణాలు కలిగే పరిస్థితి వస్తుంది ప్రోడక్ట్ పర్ఫెక్షన్ మీరు ఏ పని చేసినా ఎంత పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాం ఎస్ఓపి టెక్నాలజీ ప్రోడక్ట్ స్ట్రెంగ్త్ ఇవి కూడా ఉంది ఇది అదే మరి స్కిల్ సెన్సెస్ ఇది కోర్ ప్రోగ్రామ్ ఎట్టి పరిస్థితులు దీన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది లాస్ట్కి వచ్చే కొందికి డిస్ట్రిక్ట్ లెవెల్ జీఎస్టీపీ మండల్ లెవెల్ జీఎస్టీపీ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ అట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ కూడా ఇస్తా మీరు మేనేజ్ చేసుకోవడానికి మీరు ఒక ట్రెడిషనల్ గా కాకుండా ఇన్నోవేటివ్గా మీరు పనిచేసే పరిస్థితి రావాలి నేను చెప్పిన ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వర్క్ హార్డ్ వర్క్ స్మార్ట్ థింక్ గ్లోబల్ బెస్ట్ క్యక్టర్సెస్ యాక్ట్ అకార్డింగ్లీ ఈ అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దయచేసి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఏం చేయాలో చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఏదైనా ఉంటే మళ్ళీ మనం మాట్లాడుకుందాం విత్ దిస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఫర్ ఆల్ కలెక్టర్స్ క్యారియర్ దిస్ ఈస్ ది గ్రైటెస్ట్ టైట్ ఇన్స్పైరింగ్ పీరియడ్ విఆర్ ఆల్ హియర్ ఒకప్పుడు చేయాలంటే చేయలేము అవకాశం ఉండేటి కాదు ఇప్పుడు ఏమి కావాలంటే అది చేసే అవకాశం ఉంది అలాంటి లీడర్షిప్ కూడా ఇక్కడ ఉంది మీ ముందు ఉండే లీడర్షిప్ అంతా కూడా మీరు ఏం చేయాలన్నా వద్దనకుండా ఇంకా ఎంకరేజ్ చేస్తాం కాబట్టి ముందుకు పోవాల్సింది కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అంట థ్యాంక్ యూ సార్ ఫర్ యర్ ఇన్స్పిరేషన్ అండ్ మోటివేటింగ్ సార్ अगर सेशन विल स्टार्ट में सर फस्ट विशन आंध्र प्रदेश ट्वेंटी